డెబ్బై ఎనభై ఏళ్ళు మీద పడ్డాక ఎవ్వలైనా ఏం చేస్తారు? ఏనో తావు చూసుకొని రామ కృష్ణ అనుకుంటా యాళ్ళకింత పెడితే అదే మా గొప్ప అన్నట్లు కాలం ఎల్లదీస్తుంటారు. కానీ గా అమెరికా దేశం మాజీ పెబ్బ బైడెన్ సార్ అట్లా లేడు. రోజుకింత వయసు ముదిరిపోతుంటే సార్ ఇంకా చిన్న పొల్లగాని లెక్క ఎట్లా చక్కర్లు కొడుతుండో మీరే చూడుర్రి. నెత్తికి హెల్మెట్ పెట్టిండు, తెల్ల టీ షర్టు, బులుగు రంగు లాగేసుకుండు, కాళ్ళకు బూట్లు తొడిగి సైకిల్ ఎక్కిండు మన అమెరికా పెబ్బ బైడెన్ సారు. అట్లని టీ షర్ట్ లాగు వేసుకున్న గీ వీడియో చూసి సార్ వయసు ఏ ముప్పయో ముప్పై ఐదో ఉంటది అని అనుకునేరు. సార్ వయసు ఇప్పుడు జస్ట్ ఎనభై ఏళ్లే. మరి గింత వయసు వచ్చినా కూడా అదేదో ఐదో తరగతి పోరన్ లెక్క సైకిల్ దొక్కుతున్నాడంటే అక్కడోళ్ళ తీరు బలం అట్లుంటది మరి. అందుకే గిట్ల రోడ్ల పొంటి పడుసు పిల్లగానోళ్ళే సైకిల్ మీద సవారీ చేసిండు బైడెన్ సారు. ఇక పెద్ద సారు సైకిల్ మీద రువడుగొస్తుంటే చుట్టుపట్టున్నోళ్ళంతా నమస్తే సార్, మీరు సైకిల్ దొక్కుతున్నారా, ఇది కళ నిజమా అన్నట్లు కళ్ళు తెరిచి చూసిర్రట. మరి ఎనభై ఏండ్లంటే మన దిక్కైతే ఉండేటోళ్లకు కాళ్ళరెక్కలు ఏవి అంతగా పనిచెయ్యవు. కానీ బైడెన్ సార్ మాత్రం బూట్లేసుకున్న కాళ్లతోని సైకిల్ రివ్వ రివ్వ దొక్కుకుంటూ పోతుంటే సూష్నోళ్ళది చిన్న సంబురం కాదు. అమెరికాలో ఉన్న డెలావర్ పట్నం దిక్కు గిట్ల సైకిల్ దొక్కిండు బైడెన్ సారు. అన్నట్లు రెండు వేల ఇరవై రెండులో కూడా గిట్లనే సైకిల్ దొక్కిండు. డెలావేర్ అనే జాగల్నే సైకిల్ దొక్కుకుంటా హెన్లోపెన్ స్టేట్ పార్క్ కాడ కింద పడితే అక్కడి జనం అంతా మస్తు పరిశాన్ అయ్యిర్రు. అటెంక నాకేం దెబ్బలు తగలలేదని కుద్దు సారే చెప్పేటరకు అంతా నిమ్మలబడ్డరట. ఆయన సార్ కూడా పరిపాలన కంటే గీసొంటి ముచ్చట్లతోనే ఎప్పుడూ వార్తలలో ఉండేటోడు. నెరి గీ నడుమ అంత కాలు తప్పి అంత ఎట్లెట్లనో చేస్తుండని అంటుర్రు కొందరు సార్ అంటే పడనోళ్ళు. ఆయనకి ఎనభై ఏళ్ళ వయసులో గిట్ల లేనిపోంది చేసి ఏమన్నా ఎటమెటమైతే ఎటూ తిరగకుండా అవుతారు సార్ అని అంటుర్రు గీ ముచ్చట చూసిన బైడెన్ సార్ ఫ్యాన్స్.